వెళ్ళిపోదాం. ఇది ఎన్న బండి తెలియదు మనకి. కుర్రోలే ఈ లోకల్ వాళ్ళు మరి. లోకల్ అయినా కానీ మీది ఊరే, ఇది పందానికి వచ్చినారు కదా.
ఇప్పుడు పరిగెడుతున్న బండి పరదేశ
మీ ఊరు
ఏమో
మాంబ దేవరపల్లి వారి బండి పరిగెడుతుందండి. మొదటి రౌండ్ లో ఉన్నది
టైం ఏంటే తేట్లు
వావిలపాడు వారి బండి.
ఇదిగా ఎలా నుంచి ఉంది తెలుసు దాపలదే.
పరదేశ మాంబ వావిలపాడు వారి బండి మొదటి రౌండ్ పూర్తి చేస్తుంది.
ఇక ఇలా తన్నేసి నుంచి రెడీగానే.
దాబలు నుంచి నా వలపదాని పరుగు ఎక్కడిది దానికి.
ఎప్పటికైనా వలపలదే కాదు.
నాలుగో బండి లక్ష్మీ నరసింహ దేవరపల్లి వారి బండి రెడీగా ఉండాలండి. నాలుగో బండి లక్ష్మీ నరసింహ దేవరపల్లి వారి బండి రెడీగా ఉండాలండి. పరదేశ మాంబ వావిలపాడు వారి బండి రెండో రౌండ్ పూర్తి చేస్తుంది.
వలపలు అలా ముంచుకొస్తుందంటే సామాన్యం కాదు.
ఇలాగా లక్ష్మీ నరసింహ దేవరపల్లి వారు రెడీగా ఉండాలని కోరుతున్నాం.
చెప్పేసి కొడతాడు.
శంకర్ ఉన్నాడన్న, శంకరును దండిసూరవరం మైసూర్ ఎద్దును, బుల్లెట్ మైసూర్ ఎద్దును వేరే
మైసూర్ కరిదే ఇంకొకటి
కుక్కపిల్ల నూకరాజు ప్రెసిడెంట్ కూడా
చూద్దాం. దాపలని కొట్టరా.
పరదేశ మాంబ వావిలపాడు వారి బండి మూడో రౌండ్ పరిగెడుతుంది.
2 10 ఇరవై ఇట్టది ఆడికి అదే తన ఎద్దులు
ఇలాగా లక్ష్మీ నరసింహ దేవరపల్లి వారు రెడీగా ఉండాలండి.
ఎంత మనిషి ఇచ్చిండు
టైము తక్కువగా ఉంది కాబట్టి లక్ష్మీ నరసింహ దేవరపల్లి వారు రెడీగా ఉండాలండి.
వలపలదే ఒక మంచిది.
పరదేశ మాంబ వావిలపాడు బండి మూడో రౌండ్
దేని చూసినా ఎలాగా ఇది
మరీ కింద తీసి ఎక్కడ
పూర్తి చేయని
చూడు,
తెస్తాను.
రెడీగా ఉన్నది.
దాబలేదు, దాబలు కరెక్ట్ బాగుంది.
స్టాప్.